చేసుకొని సంపాదించిన డబ్బుల్ని వెనకబెట్టుకొని బతుకుతూ ఉండాలి. ఖచ్చితంగా ఒకటైతే వాస్తవంగా చెప్తా ఉండా, వాళ్ళు రానున్న 5 సంవత్సరాల్లో కూడా మన ప్రభుత్వమే అని చెప్పేసి అరాచకాల్ని కప్పెట్టుకోవాలి, దౌర్జాల్ని కప్పెట్టుకోవాలి. అలానే వదిలేసినారు వాళ్ళు. వచ్చేది మనమే, 151 పోతే ఒక 20 పోతాయి, లేకపోతే ఒక 30 పోతాయి, లేకపోతే ఒక 50 పోతాయి, 100 వస్తే చాలు. రాగానే దౌర్జన్యం చేసి ఆ 75 కూడా లాగేసుకొని 175 చేసేద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళు ఊహించాల వెంకటేశ్వర స్వామి ఎగిస్తాడని. వెంకటేశ్వర స్వామి కూడా పొత్తు పెట్టుకున్నాడు, ఎవరికీ తెలియదు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మినిస్టరు అందరూ వేల కోట్లు లాగేశారు. అందరి మీద కూడా ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది, అందరి మీద కూడా కేసు పడుతుంది, కోర్టుకి వెళ్తారు. రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ అంటే ఏంటంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని లా ప్రకారం, రూల్ ప్రకారం, సాక్ష్యాల ప్రకారం వాళ్ళని పట్టుకుంటారని ఉద్దేశం ఉంది. ఏదేదో పెద్ద చెయ్యక్కర్లే.
ఆర్పీ గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇది ట్యాంపరింగ్ జరగలేదు అన్నారు.
అవును,
అయితే హిందూపురంలో ఒక నియోజకవర్గంలో ఒక వార్డులో 1100 ఓట్లు ఉన్నాయి. ఆ 1100 ఓట్లకి ప్రాతినిధ్యం వహించింది వైఎస్ఆర్సీపీ నాయకుడు.
అవును అవును.
ఒక ఓటు పడ్డానికి అంటే దీని వెనకాల ఒక ఓటు పడ్డం వెనకాల అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆయన మోసం చేశారనా, లేకపోతే నిజంగా ట్యాంపరింగ్ జరిగిందనా?
నీకు విషయం తెలుసా? ఆ ఓటు కూడా అతను కాదు, ఆ ఏమో మర్చిపోయేసాడు తాగి, ఆ మందు కల్తీ మందు తాగి. ఆ ఓటు కూడా నువ్వు చెప్పిన వ్యక్తిది కాదు. ఆడెవడో తాగేసి అడి తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఆ ఫ్యాను పైన ఫ్యాన్ తిరుగుతుంది, కింద ఫ్యాన్ కనపడింది, ఎగేసేసాడు అంతే.
ఓకే, మరి
164 సీట్లు వచ్చిన వాళ్ళకి ఎవరు ఓట్లు వేయలేదన్నా. పూర్తి వ్యతిరేకత పూర్తిగా. ఇంకోటి పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాలు, పవన్ కళ్యాణ్ గారు వదులుకున్న జీవితం, పవన్ కళ్యాణ్ గారు సినిమాల ద్వారా వదులుకున్న జీతం, ఇవన్నీ కూడా ఏదో వాళ్ళు ఇంకోలా తీసుకున్నారు. కానీ 100% భారతదేశంలో ఇంతవరకు ఒక పొత్తులో భాగంగా తీసుకున్న సీట్లు మొత్తం గెలిపించుకున్న ఏకైక చరిత్ర ఒకటి ఉందంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిదే. ఆయన ఈరోజు ఇంకోటి చెప్తారా, పవన్
పవన్ కళ్యాణ్ గారు ఇందాక ఒకటి పెట్టారు, ఒక పోస్ట్ నేను చూశాను. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అప్పుల్ని కొంతన్నా మనం చేయగలమంటే నా జీతం వదులుకుంటా అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఒక వార్తలో చూసాం.
అప్పులు
అప్పులు కొంచెం దాని నుంచి బయటపడాలంటే ఎమ్మెల్యేగా నా జీతం నేను వదులుకుంటాను సిద్ధపడుతున్నాను అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
వదులుకోవాలా? ఓరే నాయన, నీకు అర్థం కావడంలే. వీలైతే ప్రతి ఒక్కరూ చేయాలి ఆ పని. ఆ అప్పులన్నీ తీర్చాలంటే ఎవరైతే కోట్ల రూపాయలు సంపాదించారో వాళ్ళు కూడా ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలి. ఎవరైతే తనకు కాదు ఇంకా చాలు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులన్నీ ఇచ్చినా కూడా మంచిదే.
అట్లా ఇచ్చేవాళ్ళు ఉన్నారంటారు ఒకరు?
కానీ
అట్లా ఇచ్చేవాళ్ళు ఉన్నారా?
అంటే వాళ్ళకి తెలిసేలా చేస్తే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి తెలియాలి సమస్య ఏంటి, సమస్యకి పరిష్కారం ఏంటి, పరిష్కారం సమస్యకి బహిష్కారం ఏంటి అని చెప్తే 100% 200% ఇచ్చేవాళ్ళు ఉన్నారు. రూపాయి ఇచ్చేవాళ్ళు రూపాయి ఇస్తారు.
పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని టీడీపీ జనసేన కూటమి ఎలిగేషన్ చేస్తా ఉంది.
అవును అవును
గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేదు, కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసమే ఈ ప్రజలను దోచుకున్నారని చెప్పేసి అన్నారు.
అవును అవును,
సరే, మరి వాటిని రికవరీ చేసే కార్యక్రమం ఏమైనా చేపడుతుందా జనసేన కూటమి, టీడీపీ జనసేన కూటమి?
100% అన్నా. ఇప్పుడు ఈవీఎం కక్ష, ఇప్పుడు కక్ష సాధింపు అంటే నువ్వు నన్ను కొడితే నేను నిన్ను కొట్టడం, నువ్వు కొట్టావని నేను కొట్టడం కక్ష సాధింపు.
అంటే కక్ష సాధింపు చర్యలతోనా?
కానీ నువ్వు కొట్టింది నా దగ్గర ఆధారాలుండి నేను ఆధారాలతో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే అది కక్ష సాధింపు ఎందుకు అవుతుంది? అది కక్ష సాధింపు కాదు, ఆధారాలతో కూడినటువంటి వాళ్ళకి వేసేటువంటి శిక్ష. నువ్వు నన్ను కొట్టావు, నువ్వు నన్ను కొట్టి నేను కొట్టాలంటే ఇంకా పోతానే ఉంటుంది ఈ కథ. టీడీపీ ప్రభుత్వం ఇది పెట్టుకొని తలుచుకోలేదు. ఇంకా మనకు సమయం లేదు మిత్రమా. వెంటనే పోలవరం ప్రాజెక్టు మీద పడాలా, రెండోది వచ్చేసి వెంటనే ఇప్పుడు అమరావతి రాజధాని కట్టాలా, వెంటనే కొన్ని మేనిఫెస్టోలు ఉన్నాయి, అతను నాశనం చేసినట్టున్నాయి, అన్నీ చేయాలి. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కక్ష సాధింపుల మీద, కక్ష సాధింపులు అంటే లక్ష్య సాధింపులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి వెళ్తానంటున్నాడు. సో మళ్ళీ మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడుని అడ్డుకున్నట్టుగా ప్రభుత్వం మీరేమైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు?
అసలు పోతాడా? యాడి నుంచి యాడికి పోతాడు? యాడికి పోతాడు? యా టిడ్కో ఇల్లు ఇవ్వకుండా నువ్వు పోయి నేను మంచి చేస్తానని చెప్పగలడా? అన్నా క్యాంటీన్లన్నీ రద్దు చేసి అన్నా క్యాంటీన్లు పగల కొట్టి నీకు అన్నం పెట్టాడని చెప్పగలడా? రోడ్లు సరిగ్గా ఇవ్వకుండా నీకు నేను ఆటోలు ఇచ్చాను, 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చాను చెప్పగలడా? ఏ పక్క నుంచి నీకు నేను మంచి చేశానని చెప్పగలడు? ఒక మాట, చిన్న మాట ఇది. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి నేను మీకు మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు. మంచి చేయలేదు కాబట్టి ఓటేయలే, ఓడిపోయాడు. ఇంకా దానికి no more questions, no more answers. నేను మీ కుటుంబాల్లో మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు, ఓటేయలే, ఎందుకంటే మంచి చేయలే. రెండో పాయింట్, నీ బిడ్డ 99% అన్నీ కంప్లీట్ చేశాడు అన్నాడు. నేను ఈరోజు మాట చెప్తున్నా, 99% అన్నాడు, మిగతాది 1% ఉంది కదా, ఆ 1% ఏమనుకుంటున్నారు? ఏమన్నా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, మరి చేయలేదంటే అదే 1% అంటాడు, అదే 1% అంటాడు. టిడ్కో ఇల్లు ఇస్తా అన్నావు అంటే అదే 1% అంటాడు. తర్వాత వచ్చేసి పోలవరం ప్రాజెక్టు ఫ్రీ చేస్తా అన్నావు కదా, అదే అన్నట్టే నేను చెప్పాను కదా 1% చేయలేదు, అదే 1% అంటాడు. ఏదైతే మేనిఫెస్టో పెట్టి ఏదైతే మెయిన్గా చేయలేదో అవన్నీ ఆ 1% వదిలాడు చూసారా, ఆ 1%లో దోసేస్తాడు. అంటే ఒరిజినల్ చెప్పాల్సింది ఏంటంటే చేసింది 1%, చెయ్యనివి 99%. బిడ్డ బటన్ నొక్కితే నేరుగా అన్నాడు. ఈ జనసేన కార్యకర్తలు, బీజేపీ మద్దతుదారులు, టీడీపీ ఓటర్లందరూ కూడా బటన్ నొక్కితే నేరుగా పోయి సైకిల్ మీద పడి బెల్ల కొట్టుకొచ్చింది. కొన్ని పోయి గ్లాసులో పోయి టీ తాగినారు, ఇంకొకరు కమలం పెట్టుకుని మంచిగా సువాసన పీల్చుకున్నారు.
వీళ్ళందరికీ అడ్డు కొడాలి నాన్న.
ఆడి గురించి ఏమన్నా చెప్పాను ఎదవాడు.
ఈరోజు కొడాలి నాని అనేవాడు
ఆడు పీకుతానన్నాడు. ఏం పీకాడు ఒకసారి.
అన్నా మొత్తం చూడు, మొత్తం ఉన్నాయి, అర్థమైంది.
మాది ఈస్ట్ గోదావరి అమలాపురం చెప్తున్నాను.
ఇదిగో నీ ఆవేదన నాకు తెలుసు.
చెప్పు, ఏం పీకాడో చెప్పండి ఒకసారి ఆడి గురించి.
ఈరోజు టీడీపీ జనసేన గెలిచిందంటే అదే.
కానీ కాదు ఆర్పి గారు, ఇది లాస్ట్ క్వశ్చన్.
ఏం పీకుతాడు?
వాళ్ళు అంత అయిపోయినా ఇంత జరిగినాక కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ప్యాలెస్ లో జరిగింది ఏం లేదు, అది చేయింది అంత దాన్ని ఒక అద్భుత కట్టడం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నిజంగానే ఇంకా వాళ్ళకి బుద్ధి వచ్చింది అనుకుంటున్నారా రాదనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఎవరికి?
ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులకి, కొడాలి నాని గారికి కావచ్చు, రోజా గారికి, ఎందుకంటే వాళ్ళే ఫస్ట్ మాట్లాడింది.
వైసీపీ నాయకులకి బుద్ధి లేదు. బుద్ధి ఉంటే బుద్ధి వస్తుంది వాళ్ళకి. కొడాలి నానికి కానీ, పేరు నానికి కానీ, వల్లభనేని వంశీకి కానీ, ఇక్కడ చూస్తే మా నెల్లూరు గాడిద అనిల్ కుమార్ యాదవ్ కానీ, బొత్స సత్యనారాయణ కానీ, అది చేసినాడు ఆయనకి కానీ, ఎవ్వరికి కూడా ఏ రోజుడికి బుద్ధి రాదు, బుద్ధి లేదు.
సత్యత్త గారు బొత్స చేస్తాను.
వాళ్ళు బుద్ధి నేర్చుకోరు. బుద్ధున్నోడెవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండడు. బుద్ధి లేని వాళ్ళే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ తెలుసుకోరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం రోబో ఫస్ట్ పార్ట్ చూసాం, రోబో 2.0 చూసాం. చిన్న రోబోలు వస్తాయి అంటే కదా అని, అదేనా 2.0. ఆ చిన్న రోబోలే ఈ పేరు నాని, కొడాలి నాని, వల్లభనేని వంశీ, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇక్కడ చూస్తే విడదల రజని, వీళ్ళందరూ ద్వారపూడి చంద్రశేఖరు, రోజా, వీళ్ళందరూ ఎవరంటే రోబో.
రోజా
పెద్ద రజనీకాంత్కి చిన్నవి ఉంటాయి చూడు, వీళ్ళే వీళ్ళందరూ.
ఆర్పి అన్న, ఆర్పి అన్న,
అతని బుద్ధి
ఇంకోటి, ఈ చేపల పులుసుని దగ్గరుండి రోజా గారు ఓపెన్ చేయించారు కదా, అలాంటి ఆమె మీద నువ్వు సోషల్ మీడియాలో ఎందుకు కాంట్రవర్సీ ఎందుకు మారుతున్నావు?
ఇక్కడ ఇక్కడ
మీడియా మీద ఆమె ఎందుకు రెచ్చిపోతున్నావు? సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తున్నారు నువ్వు, అంత అవసరం ఎందుకు?
మంచి మాట అడిగావు, నేను చెప్దాం అనుకున్నా మర్చిపోయావు, నువ్వు గుర్తు చేసావు, నీకు సొంత ధన్యవాదాలు.
అంటే మీరు జడ్జిగా వ్యవహరించిన తర్వాత మీరిద్దరు కలిసి వర్క్ చేశారు కదా, ఎందుకు ఇలాంటి కాంట్రవర్సీలు దిగుతున్నారు?
సరే ఒక మాట చెప్తా,
ఆర్పి అన్న, అసలు శ్రీరెడ్డి గురించి చెప్పలేదు మీరు.
చెప్తా వస్తున్నా. ఇక్కడ చాలా రేట్లు ఉన్నారు. ఒక పాయింట్ అన్నా వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి, సైలెన్స్ అన్న.
చెప్పండి,
ఒక పాయింట్ చెప్తున్నా. ఆర్కే రోజా గారిని, రోజాని నేను రోజమ్మ అన్న సందర్భాలు ఉన్నాయి, రోజా మేడం అన్నాను. నేను చాలా సందర్భాల్లో పొగిడాను. ఎక్కడి వరకు? జడ్జిమెంట్ నుంచి, మా షోకా నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం. నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి, తిట్టాలనే పద్ధతి కాదు. ఆవిడ తప్పు చేసింది కాబట్టి
మరి మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు? మరి ఎందుకు అవును అలా?
ఆ చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చితక ఆర్టిస్టులు. నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా, ఈరోజు ఆవిడ జడ్జిమెంట్కి వచ్చి డబ్బులు తీసుకుంది, టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది, నా పని నేను చేశాను. ఎక్కడే వాడు స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తున్నాను, నేను పొగడాలా, వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు. నేనేమో రోజా గారు వచ్చారు, ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనేమో ఊరికే స్కిట్లు చేయలే. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్నా ప్రొడ్యూసర్ కూడా సంపాదించుకున్నాడు, ఎవడి పని వాడిది, ఆడిదో ఒక వ్యాపారం. వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారు, ఛానల్స్ తీసుకున్నారు, వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టారు, వాళ్ళు బతికారు. నేను మాట చెప్తున్నా, ఈరోజు చిరంజీవి దగ్గరైనంత మాత్రాన నువ్వు ఏది చేస్తున్నా సరే ఆ రోజు ఏ రోజు జీవితంలో ఆ రోజు కలిసి భోంచేసాం కదా, ఆ తర్వాత జరిగే ఏదో పనులకి ఈ ఒక్కరోజు తలుచుకుంటే రాష్ట్రాలు కాదు రాజధానులే కూలిపోతాయి.
ఇంకోటన్నా, మీకు టీడీపీ పార్టీ నుంచి 40 లక్షలు ప్యాకేజ్ ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి, నిజమేనది? అందుకే 40 లక్షలు
40 లక్షలు అందినాయి, ఇక్కడ లోపల ఉండే పోయి తీసుకోపో.
నిజంగా
40 లక్షలు అందినాయని చెప్తుంటే లోపల ఉండే తీసుకోపో, నీకు ఎంత కావాలో నాకు ఇచ్చి మళ్ళీ అంత నాకు. ఏమయ్యా kiraak RP అనేవాడు ఏ రోజు ఏ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడినాడు? kiraak RP ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన మాట్లాడినాడు? ఏ రోజు వాళ్ళు kiraak RP మా పార్టీలోనని చెప్పాడే? ఏ రోజు నేను పార్టీ తరపున పార్టీ నేను
ఇట్లా ఎటకారంగా మాట్లాడతారని మీకు 40 లక్షలు ఇచ్చారంట.
ఎటకారంగా మాట్లాడితే 40 లక్షల, ఇది ఎటకారం.
మీరు చెప్పేది ఎటకారం.
నేనదే నేను ఒక మాట మాట్లాడుతున్నాను అబ్బా, ఇస్తే ఇచ్చానని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది? ఇస్తే ఇచ్చారని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది అంటున్నా. ఇప్పుడు నాకు 40 లక్షలు ఇచ్చారని చెప్తున్నావు, దానికి ఆధారాలు ఏంది?
వార్తలు అన్న ఆధారాలు వార్తలు వస్తున్నాయి చెప్తున్నా,
ఆర్పి గారు మరి ఏం ఆశించి, ఆర్పి
అంటే
వార్తలు వస్తున్నాయి
గారు మరి,
దాని
చెప్పండి, దానికి మీరు కంక్లూజన్ ఇవ్వాలి కదా.
ఆర్పి గారు ఒకటి మరి ఏం ఆశించి ఈ రోజున టీడీపీ జనసేన బీజేపీ కూటమిని ఇంత బలంగా మీ వాణితో మీ వాగ్దాటితో ముందుకు తీసుకెళ్తున్నారు? ఏం ఆశించారు?
అయ్యా నేను ఒకటి చెప్తున్నా, ఈయనైతే కూర్చుని భలే ఉందన్న మీతో ఉంటే అన్న ఒక మాట చెప్తున్నాను.
ఓకే చెప్పండి.
అయితే మన ఒక క్యాన్సర్ వచ్చినా హెచ్ఐవి వచ్చినా దేనికైనా కొన్ని స్టేజ్లు ఉంటాయి. First stage, second stage, third stage, fourth stage. అభివృద్ధి అనేది ఒక స్టేజ్ వేసుకుంటే, యూత్ని చెడగొట్టడం ఒక స్టేజ్ వేసుకుంటే, ఫోర్త్ స్టేజ్ అని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు ఎప్పుడు తెలిసిందంటే, నేను తిరుమలకి వెళ్ళినప్పుడు ఒకరోజు భోజనం చేశానన్న. ఆ రోజు అర్థమైపోయింది నాకు, ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ గతి పట్టిందంటే, వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఎంత తీవ్ర స్థాయి నెలకొందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ఫోర్త్ స్టేజ్లో ఉంది. అంటే అభివృద్ధి హీనంలో. అంటే మన జబ్బులకి ఒక స్టేజ్ ఉంటుంది కదన్నా, క్యాన్సర్కి ఉంటుందన్న, అల్సర్కి ఉంటుందన్న, ప్రతి అట్లా ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ నలుముక్కలో వచ్చేటువంటి ముడుపులు ముక్కులు చెల్లించుకునేటువంటి అక్కడ అన్నం ఉడకలేదు, ప్రసాదం బాగాలేదు, వాటర్ బాటిల్ ఇలా చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, మాంసం తింటున్నారు. ఒక డ్రైవరు నాతో చెప్పాడు, డ్రైవర్లు సిగరెట్ తాగుతున్నారు, పాన్ పరాకులు అమ్ముతున్నారు అని నాకు ఎప్పుడు అనిపించిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగో స్టేజ్కి వచ్చేసింది. క్యాన్సర్లో కావచ్చు, ఏ జబ్బు అయినా ఆంధ్రప్రదేశ్ పట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే జబ్బు ఫోర్త్ స్టేజ్కి వచ్చేసింది తెలిసింది. ఇమీడియట్లీ దిగా నేను మాట్లాడినా, ఎవడికి ఏ దమ్మున్నా kiraak RP డబ్బులు తీసుకున్నాడని బాధ్యత నిరూపిస్తే ఇన్ని కెమెరాల ముందు ఎవడి కాలు పట్టుకోవడానికి నేను సిద్ధం. ఒక్క రూపాయి టీడీపీ కానీ కూటమి నుంచి నేను తీసుకొని ఉంటే ఎవడి కాళ్ళు పట్టుకోవడానికైనా సిద్ధం. ఈ రోజు నుండి మొదలెట్టండి, నా అకౌంట్లు ఇస్తే అకౌంట్లు తొక్కండి, మా ఇంటికి రండి, ఎతకండి, తిరగండి. అరుంధతి సినిమాలో అనుష్క గారు తిరుగుతారు చూడు, అరుంధతి సినిమాలో పశుపతిని చంపాలి, నేను ఏం చేయాలమ్మా ఏం చేయాలమ్మా అంటే ఋషుల్ని పిలిపిస్తుంది, పెద్ద పెద్ద పండితులను పిలిపిస్తుంది, పురోహితులు పిలిపిస్తుంది. లాస్ట్కి ఆకుల మధ్యన బతికి అఘోరాల దగ్గరికి వెళ్తుంది. అదంతా చూసి అరుంధతి వాడు చచ్చిపోవాలంటే నువ్వే ఆయుధంగా మారాలి అంటే ఏం చేయాలంటే కొబ్బరికాయలు నీ తలకాయ మీద కొట్టాలి అంటే నేను కూడా భరించలేనంత బాధను నాకు మిగిల్చండి అంటది. అంత బాధను నాకు మిగిలిచ్చి నేను ఎక్కడ రూపాయి తీసుకున్నానో చెప్పండి. మీకు దమ్ము ఉంటే సవాల్ ఇస్తున్నా. kiraak rp ఈ విషయంలో కాదండి, kiraak rp elections ముందు నుంచి కూడా మాట్లాడుతున్నాడు అన్న. నాకెంత ఇప్పుడు నా భార్యను పట్టుకొని వైఎస్ఆర్సీపీ సజ్జల భార్గవ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి అని ఒకరు ఉంటారు ఇద్దరు, వాళ్ళు నా భార్యను పట్టుకొని అల్లు అర్జున్ గారు ఏ మీరు చూడండి తప్పేం లేదు, నేను భయపడను, ఎలా అక్రమ సంబంధాలు పెట్టారో, ఎంత అవినీతిగా మాట్లాడినారో, ఎంత దౌర్భాగ్యంగా పోస్టులు పెట్టారో నేను చెప్పక్కర్లే. ఒక బాబాయినే, సొంత బాబాయినే గొడ్డలతో నరికించే జగన్మోహన్ రెడ్డి ఒక మాస్క్ అడిగితే సుధాకర్ గారిని చంపించేశాడు, అక్కకి అవమానం జరిగితే చంపించేశాడు. ఇంతమందిని చంపినాడని తెలిసి కూడా, చిన్న చిన్న విషయాలకి చంపినాడని తెలిసి కూడా నేను జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే తప్పని ప్రశ్నించి నేను అతని మీద గట్టిగా అరిస్తే నన్ను చంపిడా? నా వెనక ఎవరుండారు? మా నాయనే ఉన్న పెద్ద పార్టీ లీడరా? నాకేమో జగన్మోహన్ రెడ్డి లాగా రుషికొండలు ఉన్నాయా?
మీ వెనకమాల ఎవరు లేకపోతే అంత ధైర్యం ఏంది?
వెంకటేశ్వర ఉన్నాడుగా, వెంకటేశ్వర ఎప్పుడూ ఉంటాడు.
వెంకటేశ్వర స్వామి.
నా బొచ్చు కూడా ఎవడో బెకలేడు. నాకు వెంకటేశ్వర ఉన్నంత వరకు, నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడేంత వరకు, నేను నిజాయితీగా ఉన్నంత వరకు, నేను అదే చెప్పాను నీకు, నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట.
నారా లోకేష్ మిమ్మల్ని వెనక నడిపిస్తున్నాడు కదా.
నేను మాట్లాడతాను. ఇప్పుడు తాగొచ్చావు, తాగలేదా?
తాగలేదు, చెక్ చేసుకున్నాం, చెక్ చేస్తున్నాను.
అదే నువ్వు చెక్ చేసుకుంటా, నేను కూడా అదే, నువ్వు కూడా నేను చెక్ చేయి.
కాదు,
kiraak rp. ఇంకోటి, నేను ఒక్క చిన్న పొరపాటైనా నేను చేస్తుంటే వైఎస్ఆర్సీపీలో ఎట్ట ఎతకతారు తెలుసా? వీడి గురించి ఏం పెడతాం, ఏం చేద్దాం, ఏం పెడతాం, ఏం చేద్దాం, ఏం దొరకలేదంటే నేను తప్పించుకోలేదు, నేను తప్పు చేయలేదు, అంతే తేడా.
పొలిటీషియన్స్ అంతా ఓకే, కానీ అల్లు అర్జున్ గారి మీద ఎందుకు మీరు విమర్శలు చేశారు?
అలా నేను ఒక మాట నేనేమో తప్పించుకునే అనలే, నాకు ఆ రోజు తప్పు అనిపించింది, నేను ఖండించా, 100% అది తప్పు అన్నా. నేను ఆ మాట మీద నేను బతికంత కాలం నిలబడతా.
కానీ మీకు యూట్యూబ్లో ఒక చిన్న ఇష్యూ వచ్చింది, మీ మీద దాడి జరిగింది, నిజమేనా?
దానివల్ల ఇప్పుడు మీరు ఎఫెక్ట్ అవుతున్నారు కదా.
అది ఫేకా?
ఒక విషయం చెప్తాయండి, దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్నా కొడతారు, దెబ్బలు ఏమైనా ఉన్నాయో చూసుకోండి.
ఓకే, అదే.
అంటే మీ చేపల పులుసు దాని మీద దాడి చేశారని అన్నారు, నిజమేనా?
అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి, అది జరిగినా నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు, నేను ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడతాను తెలుసు, చేసిన తప్పుని నిలదీయగలను. నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే. నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు, నేను ఇచ్చిన వాళ్ళు కావచ్చు, నాయి కావచ్చు. నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు.
మెగా ఫ్యాన్స్ని అల్లు ఫ్యాన్స్ని మీరు డివైడ్ చేస్తున్నారు.
నేను జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే ప్రశ్నించిన వాడిని. నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను ఎక్కువ పెడతా. ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను, ఎవరు నా పని చెప్పి చూద్దాం. విజయవాడలో నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు. నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా, కొత్త రాజధానిలో పెడుతున్నా. ఎవడు చెప్తాడు ఆపమని చెప్పి చూద్దాం. నేను ఆడే ఉంటా. ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆడే ఉంటా. గుమ్మడికాయ నేనే కొడతా, నేనే వడ్డిస్తా, నేనే కూర వండుతా. ఎవడు దాడి చేస్తారో చేయమని చెప్పు. నేను ఆ రోజు కూడా ఆ ముందు రోజు ప్రెస్ మీట్ పెడతా. విజయవాడలో నేను పెట్టే నెల్లూరు పెద్ద చేపల పులుసు మీద ఎవరు దాడి చేస్తారో చూద్దాం మనం. ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజల కొరకు, ప్రజల యొక్క, ప్రజల చేత రాసినట్టు రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్ట ప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టపోయింది, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టపోతుంది, సెక్షన్లు ఎట్టపోతాయి, ప్రజలు ఎట్టపోతారు, మీడియా ఎట్టపోతుంది, యాడిపోతాయి, సీసీ కెమెరాలు ఎట్టపోతాయి. అంత ఈజీ అనుకున్నారు. ఒకటి మీద ఒకటి దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు. దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే. అంత ఈజీగా నేను వదిలిపెట్టను.
అంటే అల్లు అర్జున్ గారి మీద కామెంట్స్ చేస్తే ఆయన సినిమాల్లో మీకు ఆఫర్స్ రావు.
కానీ ఇప్పుడు నీకు ఒకటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు ఒక మెస్సు పోయినావు, అన్నం తిన్నావు, ఏమమ్మా పచ్చడి లేదు అన్నాడు. ఆడంటే ఇంకా నా మెస్సకు రావద్దు అన్నాడు. ఆయన మెస్స రావద్దు, నువ్వు మెస్స పోతా. ఏమో 150 రూపాయలు డబ్బులు తీసుకున్నావు, మెస్సలో భోజనం పెట్టావు, సాంబార్ బాగాలేదు, పచ్చడి బాగాలేదు, ఒక హితువు చెప్పావు. అంత మాత్రం నువ్వు నా మెస్సకు రావద్దు అన్నాడు. నీ మెస్సకు రాను, ఇంకో మెస్స పెడతా, లేదా మా ఇంట్లో తింటా, లేదా నేను వండుకుంటా, లేదా పెరుగు పెట్టు, లేదా స్విగ్గీ జొమాటో పెట్టుకుంటా. అంత మాత్రం అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని రాసి పెట్టుందా? మీరు అడిగారు కదా, నేను ఆయన నిందించట్లే. క్వశ్చన్ దానికి నేను తప్పించుకోకూడదు, నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్దు నేను అల్లా. సినిమా ఇండస్ట్రీ చిత్తూరు నాగయ్య గారి టైంలో నుంచి చిరంజీవి గారి టైం వరకు వచ్చింది. కెమెరామ్యాన్లు విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది. కమెడియన్లు 24 crafts, film chamber, producer council, junior artist సంఘం, ఏమన్నా కెమెరా సంఘం, కెమెరా ఆర్టిస్టులు, కెమెరామెన్, ఇవన్నీ పెద్ద పెద్ద క్రాఫ్ట్స్. అవి ఎవ్వరు ఏ దాన్ని అణిచివేయలేరు. నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా, ఈరోజు నిలబడ్డాను అంతే. నేను ఆ విషయం నేను వెనక్కి తగ్గను.
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు,
ఆ వ్యాఖ్యలకి ఇప్పటికీ కట్టుబడి ఉన్నావా?
ఎప్పటికైనా కట్టుబడి ఉంటా. నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా, నేను కట్టుబడి ఉంటా. పోతామండి, ఏ రోజు పోము? షుగర్ వస్తే పోవట్లేదా, థైరాయిడ్ వస్తే పోవట్లేదా, అంతు పట్టని జబ్బు వస్తే పోవట్లేదా? ఎదిరించి పోదాం, ప్రశ్నించి పోదాం, ఎదుటి క్వశ్చన్ చేసి పోదాం. ఏముంది దాంట్లో?
మీకు ఇబ్బంది అనిపించట్లేదా ఇన్ని తీసుకుంటున్నారు?
నాకేం ఇబ్బంది, తీసుకోకపోతేనే ఇబ్బంది. నాకు ఏ రోజు ఇబ్బంది అనిపించదమ్మా.
అంటే ఏదో ప్రశాంతంగా మీ చేపల పులుసు ఏదో అమ్ముకుంటున్నారు, ఎందుకు వచ్చింది పెంట అంతా?
ఆ! అంతే కదా!
ఏమంటే ఈరోజు జబర్దస్త్లో కానీ, ఈరోజు ఉన్న 175 మంది శాసనసభ్యులు కానీ, 25 మంది క్యాబినెట్ 25 మంది ఎంపీలు కానీ, క్యాబినెట్ మినిస్టర్లు కానీ, వాళ్ళు కూడా నాలాగే ఒక అమ్మ అబ్బకి పుట్టొచ్చిన వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ సంఘర్షణ స్థితి, వాళ్ళు ఉద్యమం కావచ్చు, వాళ్ళ డిగ్రీ కాలేజీల్లో వాళ్ళు లీడర్లు అయి ఉండొచ్చు, తర్వాత ఏదో ఒక ఉద్యమం మీద వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, ఆ తర్వాత కాలంలో రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, నిలబడి ఉండొచ్చు. అది ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యత్యాసం లేదు. నాకు అనిపించింది, నా బాడీలో అది ఉంది, నేను ప్రశ్నిద్దాం అనుకున్నా ప్రశ్నించాను అంతే. ఒకసారి ముందుకెళ్ళిన తర్వాత క్షమాపణ చెప్పే పరిస్థితి ఏ రోజు నేను తెచ్చుకోను. క్షమాపణ చెప్పే విధంగా నేను తప్పు చేయను. నా జీవితంలో నేను ఎవరికి క్షమాపణ చెప్పను.
ఫైనల్లీ ఒక మాట చెప్పండి.
ఫైనల్ గా ఆర్పీ గారు,
టీడీపీ
అలా ఒక్క నిమిషం.
ఫైనల్.
ఇప్పుడు ఫైనల్లీ టీటీడీ
శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక బ్రదర్
బోర్డులో మీకు సభ్యత్వం ఇస్తే మీరు చేయబోయే మార్పులు ఏంటి?
ఆర్పీ గారు.
మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీలోనా?
టీటీడీ తిరుమల తిరుపతి
టీటీడీ బోర్డులో
టీటీడీలోనా
టీటీడీ
దేవస్థానం.
ఇష్యూ మొత్తం దాని మీద జరుగుతుంది
బోర్డులో
సార్?
కదా.
టీటీడీలో టీటీడీ పోస్టులకి నేను అర్హునున్నోడ్నే, నాకు అర్హత ఉందా? లేకపోతే మనం ఏదో 10 మైకులు పెట్టుకొని మాట్లాడేంత మాత్రం అది అర్హత అని నేను అనుకోను. మనకి ఒక సామాన్యుడిగా ఈ రోజుకి ఇదిగో నేనే కండువా తెచ్చుకున్నా, నేను వేసుకున్నా, నేను మాట్లాడుతూ ఉండా, నేను స్వచ్ఛందంగా చేస్తున్నా.
చంద్రబాబు గారు ఆ రోజు వేశారు కదా, చంద్రబాబు గారు వేశారు కదా కండువా రోజు మీకు.
నేను మామూలుగా వెళ్ళానన్న, నేను వెళ్ళిన పద్ధతి కరెక్ట్ కాదు, ఆ పాయింట్ కూడా కరెక్ట్ కాదు.
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్తారా?
నేను వెళ్ళి కలిసే పద్ధతి అమ్మా
డైరెక్ట్ పాలిటిక్స్లోకి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? వెళ్తారా?
పాలిటిక్స్ అంటే నేను అవునమ్మా.
అంటే క్యాంపెయినింగ్ అయితే చేశారు కదా, సో నెక్స్ట్ డైరెక్ట్ పాలిటిక్స్ ఏమైనా?
అమ్మా ఇదిగో ఇలానే ప్రతి వారం ప్రెస్ మీట్ పెట్టుకుంటాను, అందరినీ పిలుస్తాను, ఆ వారంలో జరిగిన ప్రతి పని మీద నేను మాట్లాడతాను,
పెట్టుకోండి.
kiraak RP
అంతే.
కాదు, ఆదికి ఎమ్మెల్సీ ఇస్తారు ఇప్పుడు వార్త వస్తుంది మీ సాయసరి ఆదికి.
అలీ గారు కూడా,
ఎందుకంటే కాదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి బాగా గట్టిగా ఫైట్ చేశాడు కాబట్టి ఆదికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు చూసాము.
ఏమో నాకేం చెప్పలేదు, నేను నిన్న కూడా కలిసా. అవును చేశాడు.
అది ఓకేనా? జరిగే అవకాశం ఉందంటారా?
అలా వస్తే చాలా మంచిది, ఎందుకంటే పాపం చాలా సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు.
మంచిది, ఓకే, రైట్. అవును,
అలాంటి వాళ్ళకు వస్తే ఆలియా ఆదియా మీరు అనింది?
ఆది అంటే ఆది ఆది కాదు, నేను ఆది ఆది అంటున్నా.
ఆలీ గారితో నాకు సంబంధం లేదు. ఆది
ఆది
ఆలీ గారు వైసీపీ
అయ్యా అలీ గారు ఆయన వెళ్ళిపోయారండి, అలీ గారు వెళ్ళిపోయారు.
ఆది గారు రిజైన్ చేశారు.
పోసాని గారు.
పోసాని ఆది ఆది గురించి అడుగుతున్నారు.
ఆలీ గారు
ఓసారి గారి గురించి వదిలేయండి, నిన్న నేను అన్నాను, నేను మాట్లాడాను అతను అనే.
కాదు కాదు, వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు ప్రెస్ మీట్ పెట్టి చేశారు. వైసీపీ అధికారంలో ఉన్న రోజులు పోసాని గారు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
అవును
సో మీరు టీడీపీ అధికారంలో ఉన్న రోజులు వారానికి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారు.
రిజైన్ చేయలేదు. అన్న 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 తమ్ముడు అన్న క్వశ్చన్ అడుగుతున్నాడు.
ఎవరు నేను ఖచ్చితంగా పెడతా.
రిజైన్ చేయలేదు,
ఎవరు చేస్తాడు? ఏమో ఇప్పుడు ఎఫ్డీసీ చైర్మన్కి పోసాని గారు రిజైన్ చేయలేదన్నారు, చేయకుండా ఇంట్లో పెట్టుకుంటాడండి దాన్ని.
చేయిస్తారా బలం?
ఆ రోజు నేను మాట్లాడినప్పటి నుంచి ఈ రోజు వరకు బయటికి రాలా. బయటకు వచ్చి కనీసం ఓడిపోయిన తర్వాత అయినా ప్రజల్లో మమ్మల్ని ఎందుకు ఓడించారో మేము తెలుసుకుంటాం, మేము నేర్చుకుంటాం అని కూడా లేదు.
ఆర్పీ గారు ఫైనల్ కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు ఏమైనా గుర్తించే అవకాశం?
బైరెడ్డి బైరెడ్డి
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
బైరెడ్డితో మాట్లాడతారా లేదా మీరు?
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అంటే తాపత్రయ పడుతుంది వీడియో పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పొరకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును.
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా మీరు, పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా?
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏందనుకుంటే వాళ్ళ వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అందరికీ వచ్చారు, అందరికీ సంతోషం. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. అయ్యా మీరు సపరేట్గా పెడితే నా వల్ల.